హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Telugu Vantakalu by Jaya. మీ జయ ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియోతో వచ్చిందండి. ఏంటంటేనండి, మన పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు వాడే పనిముట్లతోని మనం ఇప్పుడు కూడా వాడుకునేట్లేదండి చాలామంది. అదేనండి, మిల్లులు పిండి మిల్లులు లేని టైంలోని ఇలా తిరగలతోనే మన పెద్దవాళ్ళు పిండి కానీ రవ్వ కానీ అన్నీ చేసుకునేవారండి. ఇంట్లోనే పప్పులు కానీ మినప్పప్పు, కందిపప్పు, పెసరపప్పులు అన్నీ కూడా మీ వాటి ఈ తిరగల ద్వారా చేసుకునేవారండి. ఇప్పుడైతే అందరూ పిండి మిల్లులు, మిక్సీలు అన్నీ వచ్చాక వీటిని ఎక్కువగా వాడట్లేదండి. మనం కొత్తగా మనం మీకు రుబ్బురోలు ఇది తీసుకున్నానని చెప్పాను కదండి. అయితే ఇదే ఫస్ట్ టైం అండి ఇలా రాగులతో అయితే నేను ఇలా పిండి రవ్వ చేసుకుంటున్నానండి. చూడండి, పైన చక్కగా అయితే గుంటలా ఉంది. అందులో మనం దాన్ని నిండా వేసేస్తే అవి అయ్యే వరకు కొంచెం కొంచెం వెళ్తుంటాయండి. పూర్వకాలంలో ఉన్న తిరగలు అయితే అవి వేరేగా ఉండేవి. ఇది చాలా బాగుందండి, యూస్ఫుల్గా ఉంది, చాలా స్మూత్గా తేలిగ్గా ఉందండి. ఇప్పుడైతే మనం రాగుల్లో అయితే ఎయిట్ అవర్స్ నానబెట్టి శుభ్రంగా కడిగి ఎండబెట్టి ఇలాగైతే చేసుకుంటున్నానండి. సన్నటి రవ్వని ఇడ్లీకి వాడుకోవచ్చు, పిండిని జావ కింద రొట్టెల కింద చేసుకోవచ్చండి, పెద్ద రవ్వను ఉప్మా కింద చేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా ఉందో. మనం ఇంట్లో చేసుకోవడం వల్ల చాలా పరిశుభ్రంగా ఉంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూసారు కదా, అంతా అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని అయితే జల్లించుకొని మనం సపరేట్ సపరేట్గా చేసుకోవాలండి. చూడండి ఏం చక్కగా వచ్చిందో. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొన్ని కొన్ని కూడా చేసుకోవచ్చండి. ఇలాగ చూసారు కదండి. ఇప్పుడైతే దీన్ని మనం శుభ్రంగా జల్లెడతో జల్లించుకుంటే పిండి అనేది ఒక రవ్వ ఒక అలా చక్కగా రవ్వ అలా వచ్చేస్తాయి సపరేట్ సపరేట్గా. రవ్వ జల్లెడతో జల్లించుకుంటే పెద్ద రవ్వ ఏమో ముందు ఉండిపోద్దండి. తర్వాత మళ్ళీ పిండి జల్లెడతో జల్లించుకుంటే సన్న రవ్వ మళ్ళీ జల్లెడలో ఉండిపోద్దండి. ఇలా రెండు రకాల జల్లెడలతో ప్లేట్లు మార్చుకొని చేసుకుంటే మనకి చక్కగా మనకి వీలుగా వస్తుంది. సన్నటి రవ్వని మనం ఇడ్లీకి వేసుకోవచ్చు, పెద్దగా ఉన్న రవ్వను ఉప్మా చేసుకోవచ్చండి. పిండిని జావ కింద రొట్టెల కింద అలా చేసుకోవచ్చు. చూసారు కదండి, మన తిరగలతో అయితే ఎలా చేసుకుని ఇలా రాగులను కాకుండా మిల్లెట్స్ కానీ అన్ని రకాలను ఇలా చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే అందరూ ఒక లైక్ చేయండి. అలాగే మీరు లైక్ చేయడం వల్ల అయితే ఎక్కువ మందికి అవుద్ది. చూడండి పెద్ద రవ్వ ఎంత చక్కగా ఉందో, ఎంత నీట్గా ఉందో చూసారు కదా. దీన్ని ఉప్మా చేసుకోవచ్చండి. చూసారు కదా ఎలా సపరేట్ సపరేట్గా మనం చేసి పెట్టుకో ఒకసారి మనం చేసుకుంటే ఇలా మూడు రకాల ఐటమ్స్ వస్తాయి. చక్కగా సన్నగా ఇడ్లీ రవ్వలా ఉందండి. ఇది పిండి చూడండి ఎంత నీట్గా ఉందో, చక్కగా మరీ మెత్తగా కాకుండా బరగ్గా కాకుండా మీడియంగా ఉందండి. దీంతో జావ కానీ రొట్టె కానీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకు.